Hi hello welcome back to our channel. ఈరోజైతే ఇక్కడ మీకు ఒక విరజాజి ప్లాంట్ అనేది చూపిస్తున్నాను కదా. నేను ఎన్నో రోజుల నుంచి విరజాజి ప్లాంట్ని తీసుకొద్దాం అనుకుంటున్నాను. సో అంటే ఎన్నో రోజులు అంటే హౌస్ కట్టించుకుని ఇక్కడికి వచ్చినప్పటి నుంచి కూడా ఈ విరజాజి ప్లాంట్ అనేది వేద్దాం అనుకుంటున్నాను. అప్పటి నుంచి ఇప్పటికైతే కుదిరింది. సో రీసెంట్గా వాడపల్లి వెళ్ళినప్పుడు సాటర్డే టైంలో ఆ రోజు వాడపల్లి వెళ్ళి వస్తూ ఉంటే అక్కడ నర్సరీస్ అవి కూడా ఉంటాయన్నమాట. సో వాడపల్లిలో చాలామంది చాలా రకాల plants అవి తీసుకెళ్తూ ఉంటారు. సో అక్కడి నుంచి నేను ఈ ప్లాంట్ని అయితే తీసుకొచ్చాను. చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను. ఈ ప్లేస్ అయితే ఆ మొక్క వేయడానికి అలా ఉంచేసాను అనమాట. సో ఇంకా మార్నింగ్ అయితే చాలా ఎండగా ఉంది కదా, ఇక్కడ మీకు కనిపిస్తుంది ఎండ కూడా చాలా ఎక్కువగా ఉంది. ఇంకా ఆకుకూరలన్నీ సాయంత్రం అయ్యేసరికి అయితే చాలా వాడిపోయినట్లు అయిపోతున్నాయి, అంత ఎక్కువగా ఉంది ఎండ. ఇంకా చాలా ప్లేసెస్ మారుస్తూ ఉన్నాను కదా ఆకుకూరల్ని, ఇంక ఇక్కడే వదిలేద్దాం అన్నట్టుగా. అంటే ఒంటి గంట అయ్యే వరకు ఎండ అనేది ఉంటుందన్నమాట ఈ ప్లేస్లో. ఇంకా ఇక్కడైతే తోటకూర విత్తనాలు అయితే జల్లాను ఆ చిన్న ప్లేస్లో. ఇంకా ఈ విరజాజి ప్లాంట్ని అయితే ఈవినింగ్ టైంలో వేద్దామని ఇంకా అలా అయితే ఉంచేసి లోపలికి అయితే వచ్చేసాను అనమాట. ఇంకా ముందు రోజు నైట్ అంటే సండే రోజు నేను అక్కడి నుంచి తీసుకొచ్చిన dmart కి వెళ్ళి తీసుకొచ్చినవన్నీ కూడా ఇంకా అలాగే వదిలేసాను అనమాట. అవన్నీ కూడా బయటికి తీస్తున్నాను. సో ఇంకా dmart కి వెళ్ళి నేనైతే ఫస్ట్ ఇక్కడ చూస్తున్నారు కదా, లాస్ట్లో తీసుకున్నది ఇది. సో డస్ట్బిన్ అనమాట. ఇంకా లాస్ట్లో డస్ట్బిన్ అలాగే రెండు మగ్గులు తీసుకున్నాను. మొత్తం అంతా అక్కడ కొనాల్సినవన్నీ చాలా వరకు అయిపోయిన తర్వాత. సో డస్ట్బిన్ అనేది ఇంట్లో ఉన్న డస్ట్బిన్ అయితే ఎప్పుడూ మా పాత ఇంట్లో ఉన్న ఫైవ్ ఇయర్స్ బ్యాక్ తీసుకున్న డస్ట్బిన్ ఇప్పటి వరకు వాడాను. సో ఇంకా అది బాగా హార్డ్గా అయిపోయి పాడైపోతుంది అనమాట. అందుకోసమని పక్కన పెట్టేసాము. ఇంకా ఇంకా టూ మగ్స్ అయితే తీసుకున్నాం. ఇంకా dmart లో అయితే ఫోర్ ఫైవ్ టైప్స్లో మగ్స్ ఇవి ఉంటాయన్నమాట, ఎప్పుడూ ఉంటాయి. సో ఒకసారి ఉండడం ఒకసారి లేకపోవడం అలా అయితే ఏమీ ఉండదు. ఎప్పుడు మగ్స్ అవి కూడా అవైలబుల్గా ఉంటాయన్నమాట. చాలా బాగుంటాయి. సో అన్బ్రేకబుల్ మగ్సే అనమాట. అవి కూడా చాలా ఎక్కువ రోజులు అయితే మన్నుతాయి. ఇంకా పిల్లల కోసం అయితే ఒక ఇప్పి ఒకటి తీసుకున్నాము. ఎప్పుడు వెళ్ళినా సరే డెఫినెట్గా చింటూ వస్తే మాత్రం ఇప్పి కానీ మ్యాగీ కానీ ఏదో ఒకటి తీసుకుంటూ ఉంటాడనమాట. వాడికి న్యూడిల్స్ అంటే చాలా ఇష్టము. కాకపోతే అవి అంత హెల్దీ కాదు కాబట్టి ఇలా వాడిని తీసుకుని వెళ్ళినప్పుడు మాత్రమే మ్యాగీ తీసుకొస్తామన్నమాట. ఎప్పుడైనా ఒక్కొక్కసారి బాగా అడుగుతాడు, అలాంటప్పుడు ఒకసారి తెచ్చినా సరే చాలా తక్కువ అనమాట. సో ఇంకా ఇక్కడైతే కొన్ని ఇంట్లోకి కావాల్సినవి మినపప్పు, పంచదార ఇలాంటివి కూడా తీసుకున్నాను అనమాట. అవి కూడా లాస్ట్లో వచ్చేటప్పుడే తీసుకున్నాము. తర్వాత వచ్చి చింటూ బ్యాగ్ కోసం వెళ్ళాము. మెయిన్ అయితే బ్యాగు ఇవి పిల్లల్ని తీసుకువెళ్ళడానికి కారణం ఏంటి అంటే ఇంకా వాళ్ళకి సంబంధించినవి స్కూల్కి సంబంధించినవి తీసుకుందామని నేను వెళ్ళడం జరిగిందనమాట. పిల్లల్ని తీసుకుని సండే ఈవినింగ్ టైంలో వెళ్ళాము. మీకు నేను ఇటు vlog లో కూడా చెప్పాను, ఒకవేళ ఆ vlog చూడకపోతే ఎండ్ స్క్రీన్లో ఏ స్క్రీన్లో ఐ కార్డులు కూడా వదులుతాను, ఒకసారి చూడండి. సో ఇదైతే చాపర్ అనమాట. నాకైతే ఇది చాలా బాగా నచ్చింది. రీసెంట్గా ఇంట్లో ఉన్న ఒక చిన్న చాపర్ ఉంటే అది చింటూ అయితే విరిచేశాడు.
సో ఏదో ఆడుతూ కొంచెం హార్డ్గా చేస్తే దాన్ని అది విరిగిపోయిందనమాట. చాలా చిన్న చాపర్ అది. సో ఇంకా ఏదైనా ఎక్కువగా క్యారెట్ తురుముతూ ఉంటానన్నమాట, దానికోసమని ఇది కావాలి కదా ఎలాగో అని ఇది తీసుకున్నాను. ప్రైస్ కూడా మరీ ఎక్కువేమీ కాదు, ఎయిటీ రూపీస్ అనుకుంటా పడింది, సెవెంటీ నైన్ రూపీస్ ఎంత పడింది ఇది. సో ప్రైస్ కూడా చాలా బాగుంది. సో అది తురిమింద మొత్తం కూడా స్టోర్ చేసుకోవడానికి, అంటే కిందకి స్టోర్ అయిపోతుంది బాక్స్లోకి. హ్యాంగింగ్ కూడా ఉందన్నమాట, ఎక్కడైనా హ్యాంగింగ్ చేసుకోవడానికి చాలా బాగుంది అనిపించి వెంటనే తీసేసాను. ఇంకా ఎక్కడికి వెళ్ళినా ఏమో తెలియదు కానీ ఈ dmart కి వెళ్ళినప్పుడు మాత్రం రిస్ట్రిక్షన్స్ అనేవి ఏమీ ఉండవన్నమాట. మా హస్బెండ్ దగ్గర నుంచి ఏవి కావాలంటే అవి తీసుకోవచ్చు ఈజీగా. సో ఇంకా పిల్లలతో పాటు ఒకటి వెళ్ళాను కదా, ఇది అవసరమేమో తీసుకుంటున్నానేమో అనుకుంటారంతే. ఇది వచ్చి నిత్యకి లంచ్ బాక్స్ అనమాట. ఇప్పుడు తను వెళ్ళేది కాలేజ్కి కాబట్టి కాలేజ్ లంచ్ బాక్స్ అనేది ఒకటి తీసుకున్నాను. ఈ లంచ్ బాక్స్ అయితే బ్యాగ్లో స్టోర్ చేసుకోవడానికి బాగుంటుంది కదా, అందుకోసమని ఇది తీసుకున్నాను. సో ఇందులోనే చాలా మోడల్స్ అనేవి ఉన్నాయి. అన్నింటికంటే ఈ మోడల్ అయితే బాగా నచ్చింది. తర్వాత వచ్చి వాటర్ బాటిల్స్ కూడా తీసుకున్నారు. ఎక్కువగా అంటే ఇంకా ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ అనేవి అస్సలు యూజ్ చేయట్లేదనమాట. ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి అసలు ప్లాస్టిక్ జోలికే వెళ్ళట్లేదు. సో ఎక్కడికైనా వెళ్ళినప్పుడు పిల్లలు ప్లాస్టిక్ బాటిల్స్ కోసం చూస్తూ ఉంటారు. సో అలా చూసినా సరే అంటే అవి కంటికి చూడడానికి కలర్ఫుల్గా అట్రాక్షన్గా కనిపిస్తూ ఉంటాయి కదా, రకరకాల మోడల్స్లో ఉంటే. ఈరోజు కూడా ఆ రోజు కూడా dmart కి వెళ్ళిన రోజు అవే చూస్తూ ఉన్నారనమాట. కానీ అస్సలు తీసుకోవద్దని చెప్పాను. మీకు కావాలంటే ఇవి తీసుకోండి, లేదంటే ఇంట్లో ఉన్న మీరు డైలీ వాడుకునే వాటర్ బాటిల్సే యూజ్ చేయండి అని చెప్పాను. సో ఇంక అందుకోసమని ఆ వాటర్ బాటిల్స్ అయితే తీసుకున్నారనమాట. తర్వాత వచ్చి స్పూన్స్ అవి తీసుకున్నాను. నాకు ఇంట్లో ఎక్కువగా స్పూన్స్ అనేవి బాగా యూజ్ చేస్తూ ఉంటామన్నమాట. సో పిల్లలు కానీ నేను కానీ ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటాము స్పూన్స్. చాలా స్పూన్స్ ఉన్నాయి, అయినా సరిపోవట్లేదు అనిపిస్తుంది. అందుకని ఒక సిక్స్ స్పూన్స్ అయితే తీసుకున్నాను. ఇవి మోడల్ అయితే చాలా బాగా నచ్చేసాయి అనమాట. ఎప్పటి నుంచి ఈ మోడల్ కోసం చూస్తున్నాను, ఇంకా లక్కీగా దొరికాయి కదా అని తీసేసుకున్నాను. తర్వాత ఇలాగా చిన్న చిన్న బౌల్స్ లాంటివి తీసుకున్నాను. ఫోర్ బౌల్స్ ఒకలాంటివి తీసుకుందాం అనుకున్నాను, కొంచెం పెద్ద సైజులోవి. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈ సైజులో బౌల్స్ మొత్తం ఫోర్ తీసుకుందాం అనుకున్నాను, కాకపోతే త్రీయే దొరికాయి అనమాట. సో త్రీ ఎలా తీసుకునేది, ఇంకా బాగోదు కదా అన్నట్టుగా రెండు పెద్దవి రెండు చిన్నవి తీసుకున్నాను అనమాట. సో మళ్ళీ వెళ్ళినప్పుడు ఏమైనా మోడల్స్ ఉంటే అలాంటి బౌల్స్ లాంటివి అస్తమానం యూజ్ అవుతున్నాయి. ఏమైనా కర్రీస్ లాంటివి అలాంటివి వేసుకోవడానికి, పిల్లలు ఏమైనా స్నాక్స్ తినడానికి అలాంటి వాటికి చిన్న చిన్న ప్లాస్టిక్ బౌల్స్ ఉండేవి. ఈ మధ్య అయితే ఇంకా చాలా వరకు ప్లాస్టిక్ని అయితే బాగా పక్కన పెట్టేస్తున్నాను, వాడడానికి నాకు అస్సలు నచ్చట్లేదు అనమాట. సో ఒక టైంలో తెలియక చాలా ప్లాస్టిక్ ఐటమ్స్ అనేవి తీసేసుకునేదాన్ని, ఇంకా అవన్నీ కూడా పక్కన పెట్టేస్తున్నాను.
ఇంకా కిచెన్లోకి సంబంధించి కిచెన్ స్టోరేజ్కి అయితే కొన్ని వాడుతున్నాను, అవి కూడా పక్కన పెట్టేస్తాను. మీరు చూసేదైతే సేమియా మిక్సర్ ఇది. సో ట్రై చేద్దాం అన్నట్టుగా తీసుకొచ్చాను. అన్నీ మిక్స్ చేస్తున్నట్టుగా చేతికైతే తగులుతూ ఉన్నాయన్నమాట. సో ఇంకా ఇంకా ఓపెన్ చేయలేదు, అది కూడా ఒక vlog అయితే చూపిస్తాను డెఫినెట్గా, ఎలా ఉంది అనేది అందరికీ తెలుస్తుంది కదా. సో దాని టేస్ట్ అది ఎలా ఉంటుందో తెలియదు కానీ ఒకసారి ట్రై చేద్దాం అన్నట్టుగా తీసుకొచ్చాను. ఇదైతే ఇక్కడ ఇవన్నీ తీసుకురావడానికి బాగా పేలిన బిల్ అనమాట. సో ఫైనల్గా ఇది చింటూ బ్యాగ్, ఇది ఇది సిక్స్ హండ్రెడ్ అయితే పడింది బ్యాగు. సో ఇంతకుముందు కూడా తీసుకున్నాము. ఎక్కువగా అక్కడ సిక్స్ హండ్రెడ్ బ్యాగ్స్ అనేవి బాగా ఎక్కువ ఉంటాయన్నమాట. పిల్లలు స్కూల్ పిల్లలకి బాగా వాడడానికి బాగుంటుంది. సో ఫైవ్ హండ్రెడ్స్లో కూడా బ్యాగ్స్ అనేవి ఉంటాయి, కొంచెం క్వాలిటీ అనేది తక్కువగా ఉంటుంది అవి. వాటికంటే ఇవి బెస్ట్ అనిపించి ఇంకెప్పుడు వెళ్ళినా సరే ఇవే తీసుకుంటున్నాము. అంటే ఈ ప్రైస్లోనే ఎక్కువగా చింటూకి బ్యాగ్ అనేది తీసుకుంటున్నాము. One and half year two years అయితే ఈజీగా వచ్చేస్తుంది. కాకపోతే చింటూ బాగున్నా సరే నెక్స్ట్ క్లాస్కి వెళ్తుంటే కొత్త బ్యాగ్తో వెళ్ళాలని ఫీల్ అవుతాడు. సో అందుకోసమని బ్యాగ్ తీసుకుంటాడనమాట. హిత్తి అయితే కొంచెం పెద్దదే కాబట్టి తనతో ప్రాబ్లం అయితే ఉండదు. తను తను వాడే విధానం కూడా బాగుంటుంది, చాలా నీట్గా ఉంచుకుంటుంది. చింటూ కొంచెం చిన్నవాడు కాబట్టి, అలాగే మా మగపిల్లలు అనేది మగపిల్లలు కొంచెం అన్నీ హార్డ్గా చేస్తారు కాబట్టి వాళ్ళ బ్యాగ్స్ అవి పాడైపోతూ ఉంటాయి కదా, డ్రెస్సెస్ కానీ బ్యాగ్స్ కానీ పాడైపోతూ ఉంటాయి తొందరగా. చింటూ కూడా అలా అయిపోతూ ఉంటాయి అన్నమాట. సో వాటి అవి కొంచెం బాగున్నా సరే వాడడానికి అయితే ఇష్టపడాడు. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ కొత్త బ్యాగ్ కావాలని అడుగుతూ ఉంటాడనమాట. ఇంకా అక్కడి నుంచి తీసుకొచ్చిన కొన్ని సరుకులు అయితే నేను అన్నీ కూడా ఇలా డబ్బాల్లో స్టోర్ చేయాల్సినవి చేసేసుకుంటున్నాను. మిగిలినవన్నీ కూడా ఎక్కడికక్కడ పెట్టేసుకుంటున్నాను. ఇవన్నీ సర్దడానికే నాకు ఒక గంట టైం అయితే పట్టిందనమాట. అందులోనూ ఇంకా వీడియో కూడా తీసుకుంటూ ఇలా అన్నీ చూపించాను కదా. నార్మల్గా అయితే ఇంకా డైరెక్ట్ బ్యాగ్నే తీసుకువెళ్ళి అక్కడ సర్దేసుకుంటూ ఉంటాను. ఇంకా vlog చూపించడం వల్ల కాస్తంత లేట్ అయితే అయింది. ఇంకా మార్నింగ్ టైంలో ఇంకా వంట హడావుడి ఏమీ ఉండట్లేదు కాబట్టి ఇలా ఈజీగా మొత్తం vlog అంతా షూట్ చేయడం అయితే జరిగిందనమాట. సో ఇక్కడైతే నేను కొన్ని ప్లాస్టిక్ ఐటమ్స్ అంటే మరీ ఎక్కువగా కాదు, ఒక మూడు బౌల్స్ అయితే యూజ్ చేస్తున్నాను ప్లాస్టిక్ వచ్చి. ఇంకా వాటిని కూడా పక్కన పెట్టేశాను అనమాట.
సో స్టీల్వి పాతవి ఉండేవి, ఇంకా అవి తీసి పక్కన పెట్టేసాను, చాలా రోజులు అవుతుంది. అందుకోసమని మళ్ళీ కొత్తవి అయితే తీసుకొచ్చాను. ఇంకా ఇవి చాలా స్ట్రాంగ్గా కూడా ఉన్నాయి. ప్రైస్ మాట ఎలా ఉన్నా సరే స్ట్రాంగ్గా స్ట్రాంగ్గా ఉన్నాయన్నమాట. సో అందుకోసమని అవి తీసుకోవడం జరిగింది. అవి మనకి ఎన్ని సంవత్సరాలైనా సరే ఇంకా ఎలాంటి డ్యామేజ్ ఉండదు కాబట్టి, ఇంకా స్టీల్లో అనేది మనకి ఎలాంటి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండవు కాబట్టి అలాంటివి యూజ్ చేయడానికి బాగుంటాయి అన్నట్టుగా తీసుకున్నాను. సో ఎక్కువగా ఇంట్లో అన్నీ కూడా స్టీల్లోనే వాడుతూ ఉన్నాను అనమాట. ఇంకా ఇక్కడ వచ్చి ఫైనల్గా ఇవన్నీ కూడా తీసేసుకున్నాను. ఎక్కడికక్కడ మొత్తం అన్నీ కూడా సర్దేసుకున్నాను. సర్దుకున్న తర్వాత ఫైనల్గా ఇంకా డస్ట్బిన్లో కూడా ఒక కవర్ వేసేసి పక్కన పెట్టేసుకున్నాను. సో ఇంకా డస్ట్బిన్ అయితే చాలా క్యూట్గా బాగుంది అనిపించింది. ఇంతకుముందు కూడా ఎలాంటి డస్ట్బినే ఉండేది, కాకపోతే వేరే కలర్ ఉండేదన్నమాట. అంటే అది పింక్ కలర్లో ఉండేది. సో ఆ డస్ట్బిన్ కంటే ఇంక ఇది కొత్తది కాబట్టి ఇంకా క్యూట్గా అనిపించింది. దీని మోడల్ కూడా చాలా బాగుందన్నమాట. సో డస్ట్బిన్ అయినా సరే మనకి క్యూట్గా ఉంటేనే కదా తీసుకుంటాము. తర్వాత వచ్చి ఇంకా ఫైనల్గా నైట్ అయితే ఇంకా ఏసీ సడన్గా టూ ఓ క్లాక్ అయిన టైంకి ఒక రకమైన సౌండ్ అనేది వచ్చిందనమాట. సో సౌండ్ వస్తే సడన్గా ఇంకా మాకు భయంగా అనిపించి ఏసీ అనేది ఆఫ్ చేసేసాము. మార్నింగ్ టెక్నీషియన్ వచ్చి చూశాడనమాట. చెక్ చేసి మొత్తం ఏసీలో ఉన్న పార్ట్లు అన్నీ కూడా తీసి పక్కన పెట్టేశాడు. ఫైనల్గా ఇందులో ఉన్న మోటార్ రిపేర్ వచ్చిందని తెలిసిందనమాట. మోటార్ రిపేర్ వచ్చిన తర్వాత ఇంకా మోటార్ తీసుకురావాలన్నారు. ఇంకా ఆ రోజు కుదరక నెక్స్ట్ డే తీసుకొస్తానని మొత్తం అన్నీ కూడా తీసి పక్కన పెట్టేశారనమాట. ఇంకా కింద పెట్టినవన్నీ కూడా ఆ బాక్సెస్ లాంటివన్నీ కూడా క్లీన్ చేసేసాను. క్లీన్ చేసి అవన్నీ కూడా డ్రై అయ్యే వరకు బయటే వదిలేసాను అనమాట. ఇంకా నార్మల్గా ఏసీ లేకపోతే అస్సలు నిద్ర పట్టదు కదా. పిల్లలైతే పాపం చాలా కొట్టుకున్నారు అటు ఇటు, నిద్రపోలేదు సరిగ్గా రాత్రి కూడా. ఇంకా ఇప్పుడైతే కొంచెం క్లైమేట్ మారింది కాబట్టి కొంచెం పర్వాలేదు, కొద్దిగా చల్లగానే ఉందనిపించింది నైట్ టైం అయినా సరే. ఇంకా ఇంతకు ముందు కానీ ఇలాంటి రిపేర్ వచ్చి ఉంటే పిల్లలు అసలు రోజంతా నిద్ర లేకుండా ఉండేవారు అనిపించింది. సో ఇంకా ఏసీ ప్రాబ్లం అయితే నెక్స్ట్ డేకి అయితే ఇంకా అయిందనమాట. రోజు మొత్తం కూడా అలాగే వదిలేశారు. సో చూసారు కదా, మొత్తం పార్ట్స్ అన్నీ కూడా తీసేశారు. ఇందులో ఉన్న మోటార్ తీసేసి అదే తీసుకువెళ్ళి దాన్ని చూపించి తీసుకొస్తానని తీసుకువెళ్ళారనమాట. ఇంకా అది పైన ఈ క్యాప్స్ అన్నీ కూడా తీసేసి వీటిని నీట్గా క్లీన్ చేసేసి ఎండలో అయితే కాసేపు పెట్టేశాను. ఎండ పూర్తిగా అంటే మరీ ఎక్కువ ఓవర్ హీట్ ఉండే ప్లేస్లో కాకుండా కొద్దిగా ఎండ తగిలే ప్లేస్లో అయితే పెట్టుకున్నాను. ఇంకా ఎలా అయితే ఈవినింగ్ అయితే అయిపోయింది. ఈవినింగ్ అయిన తర్వాత ఈ విరజాజి ప్లాంట్ అనేది వేసేస్తున్నాను అనమాట. విరజాజి ప్లాంట్ అనేది నార్మల్గా తీగలాగా వెళ్తూ ఉంటుంది కదా, అది కాకుండా బుషీగా వచ్చే మొక్కనైతే తీసుకున్నాను అనమాట. ఈ మధ్య చాలామంది ఈ బుషీ విరజాజి అనేది వేసుకుంటున్నారు. సో అది నేను వీడియోస్లో కూడా చూసి నాకు ఇదే కావాలనిపించింది. ఎందుకంటే మాకు ఇక్కడి నుంచి మేడపైకి దాన్ని తీసుకువెళ్ళడం అంటే అసలు ఇంపాసిబుల్ అనమాట, చాలా కష్టం. సో అలా తీసుకువెళ్తే ఫ్లవర్స్ నేను తీసుకోవడానికి కూడా చాలా కష్టంగా ఉంటుంది. ఈ ప్లేస్లో ఈ బుషీ విరజాజి వేసుకుంటే బాగుంటుంది కదా అన్నట్టుగా చాలా రోజుల నుంచి ఈ ప్లేస్ని ఆ విరజాజి మొక్క కోసమే ఉంచేసాను. సో ఇంక ఇక్కడైతే ఇప్పుడు ఈ మొక్క అనేది వేసేసుకుంటున్నాను.
నాకు సన్నజాజి ప్లాంట్ కంటే విరజాజి ప్లాంట్ అనేది చాలా ఇష్టం అనమాట. ఎందుకంటే వాటి వాటి పువ్వులు కూడా క్యూట్గా అనిపిస్తాయి, అలాగే వాటి స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా మనకి ఎక్కువగా ఈ బుషి విరజాజి అనేది సంవత్సరం అంతా పువ్వులు పూస్తూ ఉంటుందన్నమాట. తీగ వచ్చే విరజాజి అయితే తీగ వచ్చే సన్నజాజి కానీ విరజాజి కానీ ఏవైనా సరే అవి సంవత్సరానికి ఒకసారి పూస్తాయి. సో ఈ బుషి విరజాజి అయితే మొత్తం ఇయర్ అంతా కూడా ప్రతిరోజు పూస్తూ ఉంటుంది. ఈ బుషి విరజాజికి మనం అప్పుడప్పుడు త్రీ డీ కటింగ్ అనేది చేస్తూ ఉండాలి. కటింగ్ చేయడం వల్ల ఏంటి అంటే అది మరీ తీగలాగా వెళ్ళిపోకుండా, ఎలాగో తీగలాగా వెళ్ళే మొక్క కాదు, అంటే మరీ హైట్ పెరిగిపోకుండా అక్కడికక్కడే బుషీగా వస్తూ ఉంటుందన్నమాట. అలాగే ఆ కట్ చేసుకున్న టైంలోనే మనకి పువ్వులు అనేవి రావు, కానీ మిగిలిన టైం అంతా కూడా పువ్వులు పూస్తూ ఉంటాయి. సో ఎప్పుడు పువ్వులు ఉండాలి అంటే ఒకవైపు మనం కట్ చేసుకుని ఒకవైపు అలా కొన్ని రోజులు ఉంచి మరో ఒకవైపు మనం కట్ చేసిన వైపు మళ్ళీ స్టార్ట్ అయిన తర్వాత మరొక వైపు అయితే కట్ చేసుకుని అలా కూడా చేసుకోవచ్చు. లేదు అంటే మొత్తం ఒకసారి కట్ చేసుకుంటే బుషీగా రౌండ్గా కనిపిస్తుంది ప్లాంట్ అంతా కూడా. సో ఇంకెలా అయితే విరజాజి మొక్కనైతే నాటేశాను. తర్వాత ఇంకా ఆకుకూరలన్నీ చూడండి ఎంత వాడిపోయాయో ఈవినింగ్ అయ్యేసరికి. మార్నింగ్ కూడా నేను మార్నింగ్ వీడియోలో కూడా అప్లోడ్ చేసాను, చూపించాను కదా, చాలా హెల్తీగా ఉన్నాయి. ఇంకా ఈవినింగ్ టైంలో ఇలా వాటరింగ్ చేసేసుకుంటే టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మళ్ళీ అన్నీ కూడా ఫ్రెష్గా రెడీ అయిపోతాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఈరోజు vlog అయితే ఇలా జరిగింది. ఒకవేళ ఈ వీడియో చూసి ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోకి అయితే తప్పకుండా ఒక కామెంట్ చేయండి, వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు చేసే లైక్ నా ఛానల్కి చాలా చాలా సపోర్ట్ని ఇస్తుంది. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు thanks for watching.